బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాకు వరద తాకిడి పెరిగింది. వంశధార నది పొంగి ప్రవహిస్తుండగా పలాస నియోజకవర్గంలో కురిసిన భారీ వర్షాలకు మందస, పలాస, వజ్రపుకొత్తూరు మండలాలకు తీరని నష్టం వాటిల్లింది. పంట పొలాలన్నీ జలమయం కాగా పలు గ్రామాలకు రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. వజ్రపుకొత్తూరు మండలం బట్టుపాడు, బెండి సీతాపురం, కొండ ఊరు గ్రామాలకు వరద తాకిడితో ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే పలాస మండలం కిష్టిపురం, గోపాలపురం, లక్ష్మీపురం, బ్రాహ్మణతర్ల, వెంకటాపురం, పూర్ణభద్ర తదితర గ్రామాలలో వరద ముంపు ఉంది. గెడ్డవాగులు పొంగి ప్రవహించడం, ఒడిశా బ్యాక్వాటర్తో పంట పొలాలు జలమయమయ్యాయి. పలు గ్రామాల ప్రజలు ఊరు దాటి బయటకు రావడానికి ఇబ్బంది పడ్డారు. వరి సాగు బాగుందనుకుంటే వాయుగుండం ప్రభావంతో కురిసిన కుండపోత వర్షానికి రైతులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. పొలాలు చూసి తలలు పట్టుకుని ఉసురుమంటున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాకు వరద.